దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 6. ఈరోజు వాక్య భాగము, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించుట అనగానేమో నేర్చుకొనుము. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము ఆయనదై ఉన్నది. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనం. దైవ మర్మము దీనిలో కలదు. ఆ శక్తి, ఆ అధికారము ఈ భూమి మీద మన ద్వారానే ప్రయోగించబడవలెను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందే మన బలము కలదు. మనకు కష్టములు సంభవించినప్పుడు, శత్రువు రేగినప్పుడు మనమేమి చేయవలెను? అట్టి సమయములో మన బలము దాగిన స్థలమేది? నిశ్చయముగా అది మన మాటల్లో లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును ప్రయోగించుట్లోనే ఉన్నది. శత్రువు ప్రవాహ జలం వలె రానిమ్ము. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 19వ వచనం. గర్జించు సింహం వలె రానిమ్ము. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వాణ్ణి మనము బంధించగలము. అదే మన ఆనందము, మన బలము. క్రీస్తునందు మనము అత్యధిక విజయశాలురము. Praise the Lord.